ఈ విల్లాస్ ఇవి చూడండి మీరు ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో. A3 black దగ్గర ఉన్నాం మనం. క్లబ్ హౌస్ కూడా ఆల్మోస్ట్ అయిపోతే వచ్చిందండి. హలో అండి, welcome to our channel property deals talk. చూడండి, ఇక్కడ NCC cyber Urbaniaలో ఉన్నాం. ఇక్కడ గేట్ కూడా ఆల్మోస్ట్ అయిపోతాకి వచ్చింది ఇది. ఓకే, గేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ క్లబ్ హౌస్ కూడా ఆల్మోస్ట్ ఒక 70% అయిపోయింది. నెక్స్ట్ 1 or 2 మంత్స్లో క్లబ్ హౌస్ కూడా అయిపోతుంది. 30,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇది. ఓకే, ఈ విల్లాస్ ఇవి చూడండి మీరు ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో. A3 black దగ్గర ఉన్నాం మనం. A3 black దగ్గర ఉన్నాం. ఓకే, క్లబ్ హౌస్ కూడా ఆల్మోస్ట్ అయిపోతాకి వచ్చిందండి.
ప్రస్తుతం మనం మోడల్ ఫ్లాట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి మన మోడల్ ఫ్లాట్ అనమాట. West facing model flat, NCC cyber Urbania. ఇది డైనింగ్ హాలు. ఇది వచ్చేసి పూజా రూము. ఇది వచ్చేసి కిచెన్. ఇట్లా ఉంది కిచెన్. ఇది కిచెన్ దగ్గర ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ టైప్ అనమాట. స్టోర్ రూమ్ ఇది. స్టోర్ రూమ్ డీటెయిల్గా చూపిస్తున్నాను మీకు. టైల్స్ అది ఇచ్చాడు ఇక్కడ, 3 లైన్స్ టైల్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది, మాస్టర్ బెడ్రూము. సో వాష్రూమ్ అండి ఇది, డ్రెస్సింగ్ రూము. మాస్టర్ బెడ్రూమ్ ఇట్లా ఉంది, చాలా పెద్దగా విశాలంగా ఉంది. You can see it. So if you see it like this property, please contact us and please do like, share and subscribe our videos. This is your Suresh Varma, property deals talk. Daily మేము ఇలాంటి we are going to bring the best deals to our customers daily. This second children bathroom అండి ఇది. ఇది కూడా చాలా స్పేసియస్గా చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ మీకు 1800 స్క్వేర్ ఫీట్ వస్తుంది ఇది కార్పెట్ ఏరియానే. ఇది కామన్ బాత్రూమ్, కామన్ వాష్రూమ్ అండి. టోటల్ 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి. 3 బెడ్రూమ్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి. ప్లస్ ఒకటి ఎక్స్ట్రా కామన్ బాత్రూమ్ ఇచ్చారు 2340లో. ఇది బాల్కనీ చూడొచ్చు మరి. ఇది బాల్కనీ. ఇది బాల్కనీ కూడా వుడెన్ ఫ్లోరింగ్ వచ్చింది బాల్కనీ కూడా. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడండి అదంతా. ఓకే, హాల్ లెఫ్ట్ తీసుకుంటే ఇది ఒక ఎల్ టైప్ హాల్ వస్తుంది. ఇలాగా ఎల్ టైప్ హాల్ వస్తుంది. ఇది పూజ రూమ్ వస్తుంది. ఇదంతా పూజ రూము. ఇది కిచెన్. ఇది కిచెన్. ఇది కబోర్డ్ ఇచ్చాడు ఇక్కడ, చేసుకోవచ్చు అనేది. ఇక్కడ స్టోర్ రూము. ఇది ఒక స్టోర్ రూమ్ ఇచ్చాడు. కిచెన్లో స్టోర్ రూమ్, అటాచ్ స్టోర్ room. దేవుడి రూమ్ దగ్గర ఇంకా అటాచ్ స్టోర్ రూము. సో ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇట్లా వస్తుంది మాస్టర్ బెడ్రూమ్ వచ్చి ఇట్లా వస్తుంది. అది.